హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma Power channel. ఈరోజు మనము rajma జీరా రైస్ ఎలా చేసుకోవాలన్నది మన వీడియో.
यतन्तो योगिनश्चैनं पश्यन्त्यात्मन्यवस्थितम्।
ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ని ఇంతవరకు చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఎవరెవరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకందరికీ నా ధన్యవాదములు. ఇలానే సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
यतन्तो ह्यकृतात्मानो नैनं पश्यन्त्यचेतसः।
లైక్ చేయడం లేదు చాలామంది, ప్లీజ్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది వరకు వెళ్తుంది మన వీడియో. ఇప్పుడు మనము రాజ్మా ఎలా చేసుకోవాలన్నది చూద్దాము. ఇప్పుడు నేను రాజ్మా ఇది రెండు రకాలు ఉంటుంది కదా, నేను ఇది తీసుకున్నాను. కాశ్మీరీ రాజ్మా ఒకటి బ్రౌన్ కలర్ ఉంటుంది కదా అది, తర్వాత ఇది వైట్ది, నేను వైటే తీసుకున్నాను.
यतन्त्यकृतात्मानो नैनं पश्यन्त्यचेतसः।
ఇది తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఇది నేను రాత్రే నానబెట్టుకున్నాను. 8 అవర్స్ నానాలి రాజ్మా అన్నది. ఇప్పుడు నేను అదే రాత్రి నానబెట్టుకున్న నీళ్ళతోనే వేసుకున్నాను. మాకు ఆ నీళ్ళు పడదంటే మీరు నీళ్ళు చేంజ్ చేసి కూడా ఉడికించుకోవచ్చు. దాంట్లోకి నేను ఒకటి పలావాకు, పెద్దది యాలక్కి, కొద్దిగా స్టార్ ఫ్లవర్, 2 లవంగాలు, కొద్దిగా చెక్క, కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్లు వస్తే సరిపోతుంది. చెప్పాను కదా ఈ రాజ్మా తొందరగా ఉడికిపోతుందని. ఇదేంటి రాజ్మా అనేసి ఏదో చూపుతుంది అనుకోకండి, మేము పొద్దున్నే ఇలా జీరా వాటర్ తాగుతాము. జీలకర్ర, సోంపు, వాము 3 100 100 గ్రామ్స్ తీసుకొని నేను డబ్బాలో మిక్స్ చేసి పెట్టుకుంటాను. పొద్దున్నే ఇలా వాటర్లో ఒక స్పూన్ వేసుకొని మంచిగా మరిగించుకొని దాంట్లోకి ఇంకా ఒకటి వేసుకుంటాను ఉన్నాను. చూసారా, వామాకు ఉంది కదా, ఇది ప్రతి ఒక్కరూ ఇలాంటి చెట్టు ఒకటి పెట్టుకోవాలి, నాటుకోవాలి ఫ్రెండ్స్. చాలా మంచిది. అసలు కోల్డ్ కఫ్ అన్నది రానే రాదు. ఇలా అప్పుడప్పుడు, అప్పుడు కాదు రోజు కూడా తినచ్చు ఈ ఆకుని, ఆరోగ్యానికి అంత మంచిది. సరే, మరుగుతున్న నీటిలోకి ఇలా ఆకుని నలిపి వేసుకొని మూత పెట్టేస్తాను. చల్లారేంత వరకు పక్కన ఉంచేసి చల్లారిన తర్వాత వడగట్టుకొని తాగుతాం. మరీ చల్లారిన అవసరం లేదు, కొద్దిగా వేడి ఉండేటప్పుడే తాగాలి. వామ్గా ఉంటుంది కదా అప్పుడు. ఎవరికైనా ఉపయోగపడుతుందని మీ ముందుకు తీసుకొచ్చాను అంతే, వేరే ఏం లేదు. ఇప్పుడు మనం రాజ్మాకి ఏమేమి కావాలన్నా చూద్దాం. అల్లం వెల్లుల్లి, ధనియా పౌడర్, చిల్లీ పౌడర్, గరం మసాలా, కొద్దిగా రాజ్మా మసాలా, కసూరి మేతి, టమాటో, ఆనియన్. అది జీరా రైస్ కూడా కావాలని అల్లం వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. తర్వాత మనం జీరా రైస్ కూడా చేసుకుంటున్నాం కదా, ఇదే వీడియోలో రాజ్మా ఉడికిపోయింది. నేను అల్లం వెల్లుల్లిని ఇప్పుడు దంచుకుంటాను.
దంచుకునేసాను కదా. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర చిటపట అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయలో పచ్చి వాసన పోయి మంచిగా కలర్ మారాలి, అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే ఉల్లిపాయలే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల ఏమంటే తొందరగా మగ్గిపోతాయి, మెత్తపడిపోతాయి. అసలు మన కూరలో ఉల్లిపాయ ఉల్లిపాయగా తెలదు. టమాటో నేను అది కొద్దిగా కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకున్నాను. సరే, మనం ఉంచుకున్నాం కదా మసాలాలన్నీ ఒకేసారి వేసుకునేయాలి. వేసుకొని ఇంకా మంచిగా వేయించుకోవాలి. మసాలాలోని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ చూసారా పైకి వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు మనం టమాటో గ్రైండ్ చేసుకున్నాం కదా, అది వేసుకునేద్దాం. ఉప్పు వేసుకునేసాం, అన్నీ వేసుకునేసాం. ఇప్పుడు ఈ మసాలా మంచిగా వేగి సేమ్ ఇది కూడా అంతే ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం ఇంకా అల్లం వెల్లుల్లి వేసుకోలేదు.
యదాదిత్యగతం తేజో
ఇప్పుడు చూసారా కొద్దిగా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి వేసుకుందాం. ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ముందుగా వేసుకునే వాళ్ళు ఉంటే ఇలా లాస్ట్లో ఒకసారి వేసి ట్రై చేయండి,
యదాదిత్యగతం తేజో
చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా ఇది వేగిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. మనం ఉడికించుకున్న రాజ్మా వేసుకుందాం.
జగద్భాసయతేఖిలం. జగద్భాసయతేఖిలం.
మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటాను నేను.
యచ్చంద్రమసి యచ్చాగ్నౌ
మన మెథడ్ ఫాలో అయ్యి చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా ఇప్పుడు కొద్దిగా మరుగుతుంది కదా. మగ్గే టైంలో కసూరి మేతిని ఇలా చేత్తో నలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది.
యచ్చంద్రమసి యచ్చాగ్నౌ
కసూరి మేతి లేని వాళ్ళు ఏం వేసుకోవాలనే అవసరం ఏం లేదు.
తత్తేజో విద్ధి మామకం.
మనం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రెడీ అయిపోయింది. మనం కట్ చేసుకుని కొత్తిమీర పైన వేసుకొని స్టవ్ కట్టేయడం అంతే, రెడీ అయిపోయింది రాజ్మా.
తత్తేజో విద్ధి మామకం.
మన మెథడ్ ఫాలో అయ్యి చూడండి, చేయండి ఫ్రెండ్స్. చేసుకొని కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది రాజ్మా అన్నది. ఇప్పుడు జీరా రైస్కి జీరా, కాజు, జీడిపప్పు, అది పచ్చిమిరపకాయ మధ్యలో ఘాటు పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి, బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. ఒక 5 నిమిషాల ముందుగానే కడిగి నానబెట్టుకోవాలి.
యదాదిత్యగతం జగద్భాసయతేఖిలం.
బఠానీలు, బఠానీలు ఇప్పుడు సీజన్ కాబట్టి వేసుకుంటున్నాను. బఠానీలు ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఉండాయని నేను వేస్తున్నాను. ఇప్పుడు మనం కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, జీరా రైస్ కాబట్టి ఇది కొద్దిగా జీలకర్ర ఎక్కువే వేసుకోవాలి.
యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం.
మనం కాజు వేసుకునేద్దాం. ఇప్పుడు కాజు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేసుకొని అలా కొద్దిగా వేగితే సరిపోతుంది.
యచ్చంద్రమసి యచ్చాగ్నో తత్తేజో విద్ధి మామకం.
పచ్చిమిరపకాయలు వేసుకునేద్దాం. అల్లం వెల్లుల్లిలో పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని మనం తీసుకున్నాం కదా బఠానీలు, వాటిని వేసుకునేద్దాం.
యచ్చంద్రమసి యచ్చాగ్నో తత్తేజో విద్ధి మామకం.
ఇప్పుడు ఫస్టే బియ్యం ఎందుకు కడిగి నానబెట్టుకుంటామంటే మనం వండిన తర్వాత పొడి పొడిగా వస్తుంది రైస్ అన్నది, ఆ స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా. అదే మరి మనం ఇలా వేసుకున్న తర్వాత బియ్యం మంచిగా తడిపోయేంత వరకు తిప్పుకోవాలి. ఇప్పుడు తడిపోయిన తర్వాత నేను ఒక కప్పు బియ్యంకి 2 కప్పులు నీళ్ళు వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బియ్యంకి 2 కప్పులు నీళ్ళు. ఉప్పు వేసుకొని ఉప్పు ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకేసారి మూత పెట్టుకోకూడదు, ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది rajma jeera rice. Super combination friends. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రిచ్ ప్రోటీన్స్ ఉంటుంది రాజ్మాలో. చపాతీలేకి కానీ పూరీలేకి పులావులేకి అన్నిటిలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా చేసి పెట్టండి పిల్లలకి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి. ఆనియన్స్తో గార్నిష్ చేసుకుంటున్నాను. Thank you so much. Bye bye.